శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణ, యుద్ధం చేయవలెనని ఇచ్చటికి వచ్చిన నావారిని చూచి వారికి జరగబోవు స్థితిని తలుచుకుంటే నా అవయవాలు బలహీనమవుతున్నాయి, నా శరీరమంతా వణికిపోతున్నది, ముఖమెండుకొని పోతున్నది, గగుర్పాటు కలుగుతున్నది, నా చేతిలో నుండి గాండీవ ధనస్సు జారిపోతున్నది, శరీరమంతా దహించుకొని పోవుచున్నది, నిలబడలేకున్నాను, మనస్సంతా చంచలమైపోవుచున్నది, భవిష్యత్తులో మహాఘోరములు జరుగు సూచనలు కనిపించుచున్నవి. కావున యుద్ధంలో నా వారిని చంపినందువలన ఎట్టి మేలు కలుగుతుందో చెప్పజాలను. కృష్ణ, నాకు ఈ యుద్ధంలో విజయం వద్దు, నాకు రాజ్యం అక్కరలేదు, రాజ్య సుఖాలు అక్కరలేదు. గోవిందా, మాకు రాజ్యం వల్ల, సుఖభోగాల వల్ల, చివరకు జీవితం వల్ల కూడా ప్రయోజనమేదీ కనిపించదు. మేము రాజ్యమేలి సుఖభోగాలు అనుభవించుచు ఎవరిని సుఖపెట్టవలెనని అనుకున్నామో ఆ ఆచార్యులు, పితృతుల్యులు, పుత్రతుల్యులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇంకనూ మాకు సంబంధించిన అనేక వీరులు తమ తమ ప్రాణాలపైన ధనాలపైన ఆశలు వదులుకుని రణరంగమునకు వచ్చినారు. మధుసూదన, ముల్లోకములు లభించునని నన్ను ఆశ పెట్టినను వీరిని చంపజాలను. అట్టి స్థితిలో ఈ చిన్ని రాజ్యమునకై వీరిని చంపుదునా? వీరు నన్నెట్టి హింసలకు గురి చేసిన ప్రేమతో క్షమింతును. జనార్దన, కౌరవులను చంపినందువల్ల మాకు కలిగే సంతోషమేమున్నది? ఈ మహాపాతకులను చంపినందువల్ల కూడా మాకు పాపము తగులును. అందువల్ల మాకు బంధువులైన వారిని కౌరవులను చంపుట తగనిది మాధవ. బంధువులందరినీ సంహరించి మేము సుఖంగా ఉంటామా చెప్పుము. జనార్దన, మిక్కిలి లోభముతో ఉన్న కౌరవులు కులక్షయం వల్ల కలిగే దోషాన్ని, మిత్రద్రోహం వల్ల కలిగే పాపాన్ని పట్టించుకొనకపోతే అన్నీ తెలిసిన మేము ఈ పాపమును తప్పించుకొనుటకు ఎందుకు ఆలోచింపరాదు?
కులక్షయము జరిగితే సనాతన ధర్మాలు వంశాచారాలు నశిస్తాయి. ధర్మం నశిస్తే అధర్మం సమస్త వంశాన్ని నాశనం చేస్తుంది. అధర్మం పెల్లుబికితే కులస్త్రీలు చెడిపోతారు. స్త్రీలు చెడిపోతే వర్ణసంకరం జరుగుతుంది. వర్ణసంకరం వల్ల కులాన్ని చెడగొట్టిన వారు, వారికి సంబంధించిన వారు కూడా నరకానికి పోతారు. వర్ణసంకరం వల్ల పితృదేవతలకు పిండములు, ఉదకక్రియ అనగా పితృతర్పణములు నశించిపోతాయి. కావున పితరులు అధోగతు పాలవుతారు. వర్ణ సంకరానికి కారణమైన కులక్షయం చేసేవారి యొక్క దోషాల వల్ల జాతి ధర్మాలు, కులాచారాలు శాశ్వతంగా నశించిపోతాయి. జనార్దన, ఈ విధంగా కులాచారాలను, జాతి ధర్మాలను నాశనం చేసే మానవులు శాశ్వతంగా నరకంలోనే ఉంటారని పెద్దలంటారు. అయ్యో, రాజ్యసుఖాలు అనుభవించాలనే దురాశతో మా బంధువులను చంపుటకు సిద్ధమై గొప్ప పాపము చేయుచున్నాము గదా. ప్రతీకారము చేయక ఆయుధములేవీ లేకుండా ఉన్న నన్ను శస్త్రములు ధరించిన కౌరవులు యుద్ధములో చంపినా చాలా బాగుంటుంది అని విషాదంతో అర్జునుడు అన్నాడు. సంజయుడు చెప్తున్నాడు. ఈ విధముగా అర్జునుడు పలికి దుఃఖముతో తన ధనస్సును బాణములను విడిచిపెట్టి రథముపై కూర్చుని పోయెను. అర్జునుడు మంచివాడు, దయ కలిగిన వాడు, బంధు ప్రేమ అమితముగానున్నవాడు, పరమధార్మికుడు, మహాపరాక్రమవంతులైన సోదరులు కలవారు. అతని సోదరులైన కౌరవులు తమను లక్క ఇంటిలో ఉంచి కాల్చుట వంటి అనేక దారుణ కర్మలు చేసిరి. అతనికి పరమాత్మయైన శ్రీకృష్ణుడు సహాయముగా ఉన్నాడు. అయినప్పటికీ బంధుప్రేమ మిక్కిలి కృప ఉన్నందువలన, ధర్మాధర్మ భయము వలన అతని శరీరమునందంతటా చెమట పట్టినది. తన వారందరూ యుద్ధమున చత్తురేమో ఎను దుఃఖముచే ధనుర్బాణములను వదలి యుద్ధము చేయజాలనని రథము పైన కూర్చుండిపోయెను. శ్రీమద్ రామానుజులు రచించిన భగవద్గీత భాష్యమున ప్రథమ అధ్యాయము సమాప్తము. సుశీలారాణి రామానుజదాసి.